సో ఈరోజు ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా బంగారం ముగ్గురు అన్నయ్యలకి నేను మేకప్ వేస్తున్నాను అనమాట.
ఎట్లా ఉంటారు?
ఎందుకు వేసుకోవాలి? మేమేమన్నా అమ్మాయిలమా?
అందంతో పందెం వేస్తా, అందర్నీ నేను ఓడిస్తా, నాతోనే పేచి.
నువ్వు చూడు.
మహా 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 మహా.
లిప్స్టిక్ పెడతా భువికి.
ప్లీజ్, ఎప్పుడు నువ్వు కసి కసి ఎంత గలీజ్గా చేస్తావు ఎందుకే?
నిజంగా.
లిప్స్టిక్ పెట్టి ముద్దు పెట్టించుకుంటావు కదా.
ఏ చిచ్చి, రామ రామ హరే రామ.
ప్లీజ్.
వావ్, వాచ్ అందం.
కదా, నల్లమోహన్ గేమ్ సెట్ అయితే లేదు.
ఏ నా ఫౌండేషన్ ఉందిరా, నా ఫౌండేషన్.
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? కృష్ణుడితో మాట్లాడుతున్నా, చూసి మాట్లాడు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
రిషిత రిషిత.
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
ఏయ్, వాళ్ళని చేయని బే, నువ్వు కూర్చో సైలెంట్.
కళ్ళ పైన కొద్దుతున్నా. ఏయ్ చీ.
జా జా ఇప్పుడు చూడు.
ఛే, ఇది చూడు, కురుకులు.
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి, మా వదినే నంగనాచి బుల్లమ్మి.
మేకప్ తీసేసేయ్. అయ్యో అయ్యో అయ్యో, ఏంటి క్షణాలలో ఫేస్ మారిపోతుంది.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో.
Hey guys, welcome back to our channel. It's me Crazy Sana.
ఛీ, నీ అమ్మ, దీంతో ఇంట్రో కొట్టాలంటే చచ్చిపోవాలనిపిస్తుంది గైస్. సో ఈ రోజు ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా బంగారం ముగ్గురు అన్నయ్యలకి నేను మేకప్ వేస్తున్నాను అనమాట.
ఎస్, రిషికి, శ్రీకి, మా భూమి బంగారం.
ఇగో నేను అన్ని వేస్తా వాళ్ళకి, నువ్వు మాత్రం నువ్వు చేసే పని ఐలైనర్ ఒకటే పెట్టు వాళ్ళకి, అంతే. నాకు మిగతా అన్ని వచ్చు.
ఏ లేదు, లిప్స్టిక్ పెడతా భువికి.
లిప్స్ ప్లీజ్, ఎప్పుడు నువ్వు కసి కసి ఎంత గలీజ్గా చేస్తావు ఎందుకే?
నిజంగా.
లిప్స్టిక్ పెట్టి ముద్దు పెట్టించుకుంటావు కదా.
ఏ చిచ్చి, రామ రామ హరే రామ.
ప్లీజ్. రామ రామ అని రామ రామ పోదాం, క్యాండిల్ లైట్ డిన్నర్ పోదాం, అన్ని పోదాం అని మాట్లాడుతుంది. సో ఈరోజు మా అన్నలకి మేకప్ వేస్తే వాళ్ళు కోతి మొహాలు తీరు ఎట్లుంటారని నాకు చూడాలనిపిస్తుంది.
అంటే ఎందుకంటే ఇప్పుడు మేకప్ వేసిన వాళ్ళు మేకప్ ఫేసెస్ మేకప్ ఫేసెస్ అని ఊరికే అంటారు.
అంటే ఈరోజు వాళ్ళకి వేద్దాం.
వాళ్ళకి వేస్తాం అన్నమాట.
ఎంత గలీజ్గా చెండాలంగా రోడ్ల పైన కుక్కలు వెళ్ళేటట్టు భువన కనిపిస్తాడు అనమాట.
షర్ట్ కూడా ఇట్లా చింపుతా.
భువనకి లిప్స్టిక్ పెడుతుంది ఇదే, ఆ, మిగతా అని నేను వేస్తున్నా. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, పోదాం పండి అన్న వాళ్ళ.
ఇట్లా కూర్చున్నారు.
బ్రో అన్నా పదండి, మీ అందరికి మేకప్ వేస్తా.
నీకు కూడా లేపే.
ఏ నువ్వురా.
ఏ ఎందుకు కొడుతున్నావు ప్రియా?
ఏ అందంగా ఉన్నావు అని కొడుతున్నాను.
ఆకలేసి తినలే ఇంకా.
అన్న నువ్వు అందంగా ఉంటావు, మేకప్ వేసుకుంటే ఇంకా అందంగా ఉంటావు.
నీకు నువ్వు తినే ఫుడ్ ఇక్కడ దొరకదమ్మా, కూర్చో.
పదండి, మీ ముగ్గురికి మేకప్ వేస్తా ఇప్పుడు. వేపి మేకప్ వేస్తారండి మీ అందరికి మేకప్ వేసి వీడియో కొట్టుకొని.
నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు. ఆడ వండుకుంటా, మేకప్ డిస్టర్బ్ చేయొద్దు.
ఏ నా ఇష్టం వచ్చినట్టు వేస్తా.
వేసుకో. ఎందుకు వేస్తావు?
లిప్స్టిక్ పెడతా, ఐలైనర్ పెడతా.
అదొద్దు, ఇది తప్ప ఏదైనా ఐలైనర్ వద్దు.
అరే మీరు రీల్స్ వేసుకున్నాక రేపంట రేపంటే
అంటే కొన్ని రీల్స్లలో వస్తున్నాయి కదా మంకీ మొహాలు అందరివి.
ఇగో నీకు ఎస్ఆర్టీ మీద లవ్ ఉంటే కాదు, రిషి మీద నీకు లవ్ ఉంటే నువ్వు వేసుకో, శ్రీగాడి మీద లవ్ ఉంటే నీకేసుకో, మీ ఇద్దరికి లవ్ ఉంటే ఆడేసుకుంటాడు
ఎస్ఆర్టీ మీద ఏదైనా లవ్ ఉంటుంది.
ప్రియ ఏమనుకుంటుందంటే
అంతే.
ఇదేం వీడియోరా? మేకప్ ఏంది మేకప్?
ఈయన కూడా అరే రా.
భువి
ఈ మధ్యలో కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసినా వాళ్ళందరూ మంకీ మొహంలో ఫేసెస్ వస్తున్నాయి. సో మీరు కూడా అట్లనే ఉంటారు కాబట్టి మీకు కూడా మేకప్ వేద్దాం అని అనుకుంటున్నాను.
ఎట్లా చూడండి మంచిగా ఉంటారు. ఓ దేవుడా,
వేస్తా
ఏ అర్థం లేదు, ఏం లేదు, మొహంకి మేకప్ వేసుకోవడానికి అవ్వట్లేదు.
లేవన్నా
అర్థం ఎందుకమ్మా? ఇప్పుడు ఏంది మేకప్ వేసుకోవాలి కదా, బ్యాగ్ అనుకోను.
అంతే. ఆడ సోఫాలో కూర్చోపండి, వస్తున్నా.
నేను నేను పౌడర్ పెట్టి ఎయిత్ క్లాస్లో ఆపేసిన పౌడర్ పెట్టడం. ఏ
అంతెందుకు మన ప్రియా కోసం ఫౌండేషన్ వేసుకున్నప్పుడు లేదా వాడకం?
వేసుకో. ఎప్పుడు వేసుకునే చెప్ప?
గాయస్ నేను వేసా, ప్రియాకి అందంగా అనిపించాలి అన్నందుకు నేను ఫౌండేషన్ వేసా.
నా మీద ఒట్టేసి చెప్పేసావా?
నీ మీద ఒకటే.
లేవు.
అబద్ధాలు అంతా.
అమ్మో ఎట్లా ఒప్పిస్తున్నా వీళ్ళకి.
దున్నపోతులా అన్నాడు, ఏడాకడికి ఎద్దులా అన్నావు.
పదండి, వస్తున్నా. మేకప్ సామాన్ తీసుకొని వస్తున్నా, పండి సోఫాలో కూర్చోండి.
బ్రో
ఆగి మేకప్ సామాన్ తీసుకొని పోయి నా ముద్ద ఇష్టం వచ్చినట్టు వేసి తెంగుతా చూడు వీళ్ళకి.
వచ్చారు.
ఉన్నారే లైట్ పెడదాం మాము.
దండం పెడతా, ఇంకోటి ఏదైనా ప్లాన్ చేయండి. ఈ makeup ఏంది అసలు?
Before and after,
నేను పౌడరే నా మొహానికి
అందుకే నేనేసాం.
మేకప్ ఎందుకు చెప్పవా?
మీరు బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉంటారో నేను చూసా.
ఎందుకు వేసుకోవాలి? మేమేమన్నా అమ్మాయిలమా?
వేసుకుంటే ఏమైందన్నా?
మీలా ఖరాబ్ అయితే మా ఫేస్ ఫ్యూచర్ లో.
ఏం కాదు, నేను మంచి ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నా.
ఒక్క నిమిషం,
క్లోజ్ క్లోజ్ గిరా, దీన్ని చూడు, క్లోజ్ గిరా, చూపి చూపి.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, లే పైకి లే,
ఊడి బాగా కింద పడుతుంది.
నేను రాను.
పైకి లే.
నేను
లే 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 వంశీ
ఆ టిష్యూ తీసుకురా, టిష్యూ తీసుకురా. ఆగే తల్లి.
వంశీ, అరే కొత్త వంశీ
అరే వద్దురా చెప్పినా.
అమ్మని ఏంది బ్రో ఏదో
ఒక్కసారి ఏషియన్ పెయింట్స్ వారి డ్యాంప్ ప్రూఫ్ వేయండి. Eight zero five zero four.
Shine అవుతుందా చెయ్యి?
నిజం ఇంచి ఓ బ్లాక్ వైట్ టిష్యూ తీసుకురా పోరా.
అరే
ఇందాక వాడినావు కదా అరుములో, ఇందాక
టిష్యూ తీసుకు తీసుకు తీసుకు.
హలో, ఏంటి మీరు వచ్చి?
ఏదో ఒకటి ఏదో ఒకటి కొత్త తీసుకురా. ఇక్కడ రావే నువ్వు.
దా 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 దా. అయ్యా జా ఇప్పుడు చూడు,
బా ఇది చూడు కురుకులు.
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మా వదినే నంగనాచి బుల్లమ్మి.
నువ్వు బువ్వి అన్నా గివి అన్నా ఏం కాదు. ఇక్కడ
అరే ఏంటి?
చేపట్టు.
సరే సరే ఆగు, సరే ఆగు.
బలవంతం చేస్తున్నారా పాపం.
మేకప్ తీసేసేయ్.
తీసుకో.
అయ్యా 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 ఏంటి క్షణాలలో ఫేస్ మారిపోతుంది.
అయ్యో ఇదేందయ్యా?
చూపిరా. ఏందిరా అది?
ఇదేందయ్యా పెయింట్?
ఏంది చెప్పు. చూడు చూడు.
ఇదేందయ్యా?
పట్టించుకోవట్లేదు బాగా.
పాపం దెబ్బ తగిలిందిరా, దాన్ని ఎవడన్నా పట్టించు.
చూడరా.
అయ్యో ప్రియా, ఏమైంది ప్రియా? టచ్ చేయమంటే వస్తుంది.
ఏదో చేద్దాం.
సరే
ఏంది బ్రో తూడ్చేది? డైరెక్ట్ పెడతారు మేకప్.
వంశీ కేసి
ఫేస్ వాష్ చేసుకోకూడనా?
ఇది పెడుతున్నావు కదా, ఇది ఫేస్ వాష్.
ఏంది అది? నాకేమన్నా కురుపులు పింపుల్స్ ఇట్లా కావాలి చెప్తున్నా.
హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో బ్రో.
మీసాలకి ఎందుకు పోతుంది?
మీసా కిందకి వస్తుంది.
ఇప్పుడు ఆగు, నీకు ఫౌండేషన్ కన్సిడర్.
అంతే పాట వస్తుంది ఇప్పుడు.
దగ్గరికి రామోని
ఇప్పుడు ఏం పెడదాం? ఫస్ట్ ఫౌండేషన్ పెడదామా?
ఏందన్నా ఇది?
అబ్బా
వేసుకో.
ఇదేంది?
నేను ఎప్పుడో స్కూల్లో ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు స్టేజ్ ప్రోగ్రామ్ చేసినప్పుడు మేకప్ వేసి నాకు మళ్ళా ఇప్పుడు
నేను కూడా అవునా?
ఏ లేదు లేదు, మంచిగా ఉంది అన్న కాబట్టి లేదు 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 ఫౌండేషన్
అరే రెడ్ కలర్ చూస్తురుగా ముఖం అంతా. రే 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 ప్లీజ్.
కాదు చెమటలు వస్తున్నాయి కదా, ఏసీలో ఉంటే బెస్ట్ ఏమో. మేకప్ ఆర్టిస్ట్ ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు?
అంటే నేను ముందే చెప్పాను.
ఏయ్ వస్తుంది.
అంటే సారీ అన్న, రఫ్ కావాలా
అరే బాబు ప్రియా మంచిగా బ్లెండ్ చేస్తుందిరా.
అన్న?
ఓ నేను నేను కూడా షూటింగ్లో
అన్న
ఏ నువ్వు ఇగో నేను బ్లెండ్ చేస్తాను.
వేసిన. నేను మేకప్ అనేది స్మూత్గా చేయాలి.
ఆ ప్రియా మంచిగా బ్లెండ్
రుద్దుతుంది అమ్మ.
బ్లెండ్ చేస్తా.
చేస్తుంది.
మేకప్ అనేది నువ్వు
ఓకే మంచిగా.
ఏదో గోడకు పెయింట్ వేసినట్టు రప్ప
వేయాలి.
అరే అరే అది బ్లెండ్ బాగా చేస్తుందిరా ప్రియాకి ఇచ్చి.
రప్ప రప్ప.
ఇటు నేను బ్లెండ్ చేస్తాను.
బ్లెండు
నా బెండ్ తీసేటట్టు ఉంది అది. బ్లెండ్ చేస్తుంది అంట.
మేకప్ అనగానే పెయిన్ కూడా గుర్తురాదు చూడు, తగిలిన దెబ్బ కూడా.
ప్రియ మొత్తం చెయ్యకే.
అరే మీరు ఏదో గలీజ్ చేస్తున్నారు
ఒరే ఏంట్రా ఇంత వేడిగా ఉంది?
ఏ మంచిది.
ఆగు, రిషానకేద్దాం.
ఏ ఇది వేరేది, ఇది ఇది ఇచ్చా.
రిషన్న నీకే అంట చెల్లమ్మ ఎత్తుంది మీ చెల్లమ్మ.
అవన్నీ ఆగు, మనం ఏసీలో
ఏ తప్పించుకుందామన్నా? ఇప్పుడైనా యూజ్ చేసినావా వెయ్యి రూపాయల ఫౌండేషన్?
అది అదృష్టంగా ఫీల్ అవ్వాలి.
ఏదో బాగుంది.
ప్రోడక్ట్ మమ్మల్ని టచ్ చేస్తున్నందుకు ఫ్రీగా ఫౌండేషన్.
ఎవరిని? మా అన్న కన్సిలర్ పెడితే, ఎందుకంటే చాలా నల్లగా ఉన్నాడు కదా.
పాప కౌన్సిలర్ అయిదాం అనుకున్నాడు, నువ్వు కౌన్సిలర్ పెడుతున్నావు నాకు.
ఈ ఎవడన్నా వేడిలో మేకప్ వేస్తాడా? చెమట వస్తుంటే ఎట్లా కనిపిస్తుంది?
మీకు అట్లానే కావాలన్న, మీరు చేసే పనులకి మమ్మల్ని పట్టించుకోరు కదా.
ఏ సింబా
ఏ రిషి ఇగో రిషి ఇగో చాలా బ్లెండ్ ఇస్తున్నాయి.
తెల్ల చాలా. ఇంకా ఇంకేంది ఫోటో?
ఏయ్
ఆగు.
ఈ బ్లెండ్
ఏయ్ ఫేస్ మండుతుంది, ఎట్లా పడతారు ఇవి మీరు?
ఏం చేస్తారు? కెమెరా కెమెరా చూసుకుంటారు. కెమెరా
అబ్బా ప్లీజ్ అన్న ప్లీజ్.
కెమెరా ఇలా చూసుకుంటారా? ఫోన్ ఇలా, ఏ ఫోన్ ఇలా చూసుకుంటా.
ఏ ఆగు. అరే ఫోన్ ఇస్తున్నా మీ ఒట్టు. నేను చేశానంటే నీకు
దేంట్లో దాంతో
కానీ పర్లేదు, ఏం కాదు, రికార్డింగ్ ఉంది కదా.
విన్నావా ప్రియా?
మంచి.
అది గోడ కాదే, చర్మం.
ఊపు. ఏయ్ ఏంట్రా మ్యాట్తో నొప్పుతావు?
ఓకే. అరే కాసేపు ఫ్యాన్ ఆన్ చేయండి రా.
ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ ఉంది, ఏం కాదు.
రికార్డింగ్ ఉంది.
రికార్డింగ్ ఉంది
వావ్ వాచే అందం.
ఏ రిషికి వేసినట్టే లేదు.
కదా, నల్లమోహన్ గేమ్ సెట్ అయితే లేదు.
ఏ నా ఫౌండేషన్ ఉందిరా, నా ఫౌండేషన్
నువ్వు
వాష్ కొడుతుంది మళ్ళా.
ఇవ్వాలి.
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? కృష్ణుడితో మాట్లాడుతున్నావు, చూసి మాట్లాడు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
అరే
చెప్పదు ఏందో.
అరే మేము
ఏ వాళ్ళని చేయని బే, నువ్వు కూర్చో సైలెంట్.
కళ్ళు కళ్ళు
ఏ కళ్ళ పైన కొద్దుతురా. ఏ చీ
అయ్యో నన్ను అంటుకుంది.
అయ్యో రిషి గలీజ్ చేసారు.
ఏయ్ ఏయ్ పక్కన చెప్పొద్దు అట్లా.
నాకు చేసిరా?
ఇదేంది ఇది?
అరే ఐస్ రెడ్ ఐస్ రెడ్ colour వేసిర్రా.
నీకేమైనా ఎల్లో కలర్ వేసిరా? నీకు రెడ్ వేసిరా?
నీ అమ్మ ఎందుకు వేసిర్రా?
చాలా లైట్ గా వేసాను చూడు, చాలా లైట్ గా
ఏ మీరు
కొడతామా?
ఎంతో మంది కేసు
ఇగో అన్న పండు అయిపోయింది ఫైనల్ లుక్. ఇంకో five minutes more.
Five minutes?
అబ్బా బ్లష్ ఓరి అమ్మా.
ఒరే నాన్న చిన్న కోట బాబు చోలు
కళ్ళకి పోతే నా కంటికి ఇప్పటికే ఆపరేషన్ ఉంది. నా కంటికి ఆపరేషన్ ఉందిరా, ప్లీజ్ రా.
కళ్ళు మీరా
మండుతుంది.
చూడబోతే రిషిత రిషిత రిషిత
మాగినాయా?
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
నువ్వు కూడా వేసుకో.
ఈ చుక్కలు బొక్కలు వద్దు నాకు.
లిప్స్టిక్ పెడుతుంది.
జుట్టు ఎందుకే పట్టుకుంటున్నావు నీ అమ్మ?
లిప్స్టిక్ ఎవరైనా వేస్తారా బాయ్స్ కి? పిచ్చిదానా.
మీరు ఏ- ఏ, రిషి.
అరే బస్కరే లైటర్ ఏది?
అయ్యా కొత్త మ్యాటర్.
ఏ
అన్న కళ్ళు మూయి.
ఒకే వీడియో పోయినా సార్ కొత్త కొనిపిస్తుంది.
కొత్తదే సన కొనుక్కోవాలి.
ఈ నానా కొని పెట్టుకుంటారా మీరు రోజు?
ఇట్లా ఉమ్మను.
నేను పెట్టుకున్నా లిప్ బామ్.
ఇలా ఉమ్మను ఇట్లా కొండ ఉమ్మను.
అరే నాతో పాటు సైలెంట్ కూర్చోరా.
ఉమ్మను.
వాళ్ళు చేసే తమాషా ఏదో చూడు కొంచెం.
లిప్ బామ్ ఇది.
ఇన్ని రోజులు నేను సింగిల్ అనుకున్నాను, ఒకటి దొరికింది.
అన్న కళ్ళు మూయి, మస్కరా.
చాలా లైట్.
వస్తే లిప్స్టిక్ వద్దు.
అరే
లిప్స్టిక్ వద్దు. ఏమని పెట్టు?
ఆ చూడు ఒకసారి.
ఏమని లిప్స్టిక్ వద్దు. లిప్స్టిక్ తప్ప.
చూడు.
లిప్స్టిక్ తప్ప ఏమని పెట్టు. అది తప్ప ఏదైనా చెయ్యి.
సరే లైట్ పెడతా.
అస్సలు వద్దు.
చేతి పెడతా.
నేను పెట్టుకోలేదు.
నేను పెడతా.
నేను పెట్టుకోడా?
నేను పెడతా.
అంత టార్గెట్ లైట్ అంటే నీ అమ్మ. ఏ చలో.
ఏ
ఏ లిప్స్టిక్ వస్తుందిరా. అరే నీ అయ్యా. నువ్వేందిరా నువ్వు రికమెండేషన్.
అయిపోయిందా?
అయిపోలేదు, వెయిట్ వన్ మినిట్.
ఇంకెన్ని ఉన్నాయి సామాన్లు?
ఒక్క నిమిషం.
నిజం చెప్పాలా, బిల్డింగ్ పెయింట్ వేసే దగ్గర కూడా ఇన్ని సామాన్లు ఉండవు.
అరే రిషి, నీ ఫ్యాన్స్ ఏంటి, నువ్వే ఏంటి?
అన్నా, అన్నా, వస్తున్నావే.
అందంతో పందెం వేస్తా, అందర్నీ నేను ఓడిస్తా, నాతోనే పేచి.
సెట్ ఖరాబ్ చేయకు.
ఇది నువ్వుగా చెప్పాలి. చూస్తున్న వాళ్ళు ఎందుకు బాలేనా?
ఆగు, ఇద్దరు పక్క పక్కన ఉండండి.
అరే ఒక సాంగ్ వేసుకో. నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా పెట్టు, నువ్వు ఇట్లా పెట్టు చెప్తా. ఇట్లా పెట్టు, నువ్వు ఇట్లా పెట్టు, నువ్వు ఇట్లా పెట్టు. నువ్వు చూడు చూడు.
మహా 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 మహా.
రే ఎలా ఉందిరా?
మీ ఇద్దరు పక్కన ఉండండి. ఆగండి, మీ ఇద్దరు, మీ ఇద్దరు పక్కన ఉండండి. అయ్యయ్యో, మీ ఇద్దరు పక్కన ఉండండి.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో.
ఇప్పుడు అట్లనే ఉన్నా సేమ్ ఇలానే.
అయ్యయ్యో, తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు.
వస్తున్నాడు రేయ్.
జరుగు.
ఒకసారి మీ ఇద్దరు ఒక్క ఫైనల్ ఫైనల్ ఎట్లుంటాడు
ఏదో ఒకసారి ఫోటో చూసాను.
మన ముగ్గురు ఒక ఫోటో దిగావా?
బాయ్.
మన ముగ్గురు ఒక ఫోటో తీసుకుంటా నేను. అన్న అన్న ఒక్క ఫోటో ఒక్క ఫోటో ఒక్క ఫోటో.
అదే వద్దు.
అరే అరే
ఇగో ఒక పని చేయి, ఒక పని చేయి, ఇంకోటి ఉంది. ఇగో ఇక్కడ ఒక లైన్ కి దెయ్యంలా ఉంటాడు.
అన్న ఒక ఫోటోనే, అన్న ఒక ఫోటో.
నేను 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 నేను
అయ్యో, మన ఇద్దరు ఒక ఫోటో.
ఎందుకు షర్ట్ షర్ట్ అట్లా?
పిచ్చ కామెడీ ఉన్నారా?
సో గైస్ చూసిరా, మా అన్నలు ఇద్దరు మంకీ మొహాల కన్నా దారుణంగా ఉన్నారు. మేము మంచిగా ఉన్నాం వాళ్ళకన్నా.
అన్న ఎందుకు అట్లా ఇష్టం అన్ననే?
అన్న నెక్స్ట్ వీడియోలో గట్టి ప్లానే సూపర్ బ్రాండ్ మొత్తం.
ఏమైనా చేసుకోండి, పూలు కూడా పెట్టుకోండి కావాలంటే.
అరే రిషి, వితౌట్ మేకప్ ఎంత బాగున్నావు, ఇప్పుడు కూడా ఎట్లా కనిపిస్తున్నావు? పూలే ఈడ. అరే వాడికి అది ఇవ్వండి ఫస్ట్, క్లీన్ చేసుకున్న పేపర్ ఇవ్వండి, అప్పుడు పోతుంది.
అయ్యా మున్నారు ఇట్లనే బయట తిరగాలి. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. ఇంకా ఇంకా ఏమేమి వీడియోస్ చేయాలో మీరు కింద కామెంట్ చేయండి, సేమ్ అవే వీడియోస్ చేస్తా.
వీడియో కోసం పెయిన్ భరిస్తున్నా.
అన్నా మేకప్ ఇంకా కంప్లీట్ కాలే, బయటికి రా. మేకప్ ఇంకా కంప్లీట్ కాలే.
ఏందో పోతలేదు లిప్స్టిక్ ఏదో.
పని చేయి పని చేయి.